No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఇక్కడ మీరు చూస్తున్న బ్రీడర్ సేతువ ఏదైతే ఉందో దానికి వచ్చిన అవుట్పుట్ని అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. పిల్లలు అయితే చాలా తక్కువ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. నేను తక్కువ ధరలో ఉంటేనే తక్కువ ధర అని చెప్తానండి వీడియో స్టార్టింగ్లో. నిజంగా చాలా తక్కువ ధరలో ఉన్నాయి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేస్తే ఈ వీడియో మీలాంటి మరికొంతమందికి షేర్ అవుతుంది. ఈ మొత్తం కూడా వీడియో స్టార్టింగ్లో మీరు సేతువ బ్రీడర్ ఏదైతే చూసారో దానికి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. మొత్తం ఆరు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆరు పిల్లలు అండి, మొత్తం ఆరు పిల్లలు ఉన్నాయి. ఆరు పిల్లల్లో ఇక్కడ మీకు ఐదు పిల్లలే చూపించడం జరుగుతుంది వీడియోలో. ఒక పిల్ల అయితే పక్కకి వెళ్ళిపోయింది వీడియో తీసేటప్పుడు అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఆరు పిల్లలు ఉన్నాయి. ఆరు పిల్లల్లో మూడు పెట్ట పిల్లలు, మూడు పుంజు పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు పిల్లలు ఉన్నాయి, మూడు పెట్ట పిల్లలు, మూడు పుంజు పిల్లలు. వయసు వచ్చేసి నాలుగు నెలల పదిహేను రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అంటే దగ్గర దగ్గర ఐదు నెలల వయసు కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా చేబ్రోలు అండి. గుంటూరు దగ్గర చేబ్రోలుగా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి నాగరాజు గారండి. బ్రదర్ ఇంతకుముందు కూడా గుడ్లకు సంబంధించిన ఒక వీడియో మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ సేల్ అయిపోవడం జరిగింది. ఇది రెండో వీడియో అనమాట. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల రూపాయలుగా చెప్తున్నారు. మీకు ఒకవేళ పిల్లలు కనుక నచ్చి తీసుకోవాలనుకుంటే బల్క్గా బ్రదర్తో అయితే మాట్లాడుకొని తీసుకోవచ్చండి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. బ్రదర్ పేరు వచ్చేసి నాగరాజు గారు. ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల రూపాయలు. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. గ్రూప్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.